ఏది? ఎక్కడ పడింది? మన దగ్గరే పడింది.
Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు నేనైతే వైజాగ్‌లో ఉన్న క్రికెట్ స్టేడియం అయితే మీకు చూపించబోతున్నానండి. కానీ ఈ వీడియో తీసైతే ఒక 4, 5 నెలల పైన అయిపోతుంది. అప్పుడు ఎందుకు అప్‌లోడ్ చేయలేదు అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. కానీ ముందుగా నేనైతే ఫస్ట్ టైం ఈ క్రికెట్ స్టేడియం చూడడానికైతే వెళ్తున్నాం. మేము ఉండేది మధురవాడే కాబట్టి మాకు క్రికెట్ స్టేడియం అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఎప్పుడు ఎన్నిసార్లు ఏ మ్యాచ్ అయినా సరే మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఈరోజు కూడా టౌన్ పనుండి వెళ్ళి వస్తూ వస్తూ ఇంకా క్రికెట్ మ్యాచ్ అవుతుంది కదా! టికెట్స్ లేవు, ఫ్రీ అనే చెప్పారు. సరే ఒక రౌండ్ ఏసేద్దాము, క్రికెట్ స్టేడియం చూసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా వస్తున్నాను తప్ప, పూర్తిగా అయితే క్రికెట్ చూడడానికైతే కాదండి. మీ అందరికీ ఈ స్టేడియం, క్రికెట్ స్టేడియం అంతా చూపించాలనేసి వస్తున్నాము. ఇదైతే కింద వైపు గేట్ అనమాట. ఇంకా పైకి వెళ్తే ఇంకా ఉన్నాయండి ప్లేసులు. కానీ ముందుగా అయితే మాకు వెళ్ళి వెళ్ళగానే ఒక గేట్ అయితే కనిపించింది. ఇంకా ఆ గేట్‌లోంచి లోపలికి వెళ్ళాము. ఇది కింద వైపు అనమాట. కానీ మొత్తం అంతా కూడా ఫుల్ అయిపోయింది. మేము వెళ్ళాం కానీ అక్కడ కూర్చోడానికి ప్లేస్ అయితే లేదు.
మేము
వెళ్ళిన టైంలో అయితే Andhra Premier League final match అయితే జరుగుతుంది. ఆ మ్యాచ్ ఇంకా ఫైనల్ అనమాట ఇది. తుంగభద్ర వారియర్స్ అలాగే అమరావతి క్యాపిటల్స్ ఏదో ఉందండి. పేరు కూడా నాకు గుర్తులేదు. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కాబట్టి. ఇంకా ఆ మ్యాచ్ అయితే జరుగుతుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా క్రికెట్ స్టేడియానికి అయితే వచ్చానండి. స్టేడియం అంతా కూడా చాలా బాగుంది. చుట్టూ అంతా కూడా నేను మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మేము కింద వైపు ఉన్నామంటే 4, 6 ఏదన్నా వచ్చినా మనకి దగ్గరగా వస్తుంది కదా! అటువైపు అయితే ఉన్నాము. ఇంకా అక్కడ ప్లేస్ లేదని చెప్పి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ కంటే పైకి అయితే వెళ్తున్నాము. పైన అంతా కూడా ఖాళీగా అనిపించింది. ఎందుకంటే టికెట్ ఏమీ లేదు, ఫ్రీగానే కాబట్టి మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. అదే టికెట్ తీసుకున్నప్పుడు అయితే కింద వైపు ఒక కాస్ట్ ఉంటుంది, పైన అయితే ఇంకొక కాస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇది ఫ్రీ మ్యాచ్ కాబట్టి మనం ఏ ప్లేస్ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికైతే వెళ్ళిపోవచ్చండి. చూడండి, ఒకవైపు ఒక హాఫ్ అయితే ఫుల్ అయిందనమాట. అది కూడా ఫైనల్ మ్యాచ్ కాబట్టి ఫ్రీ అయినా సరే అందరూ వచ్చారండి చూడడానికి. ఒక హాఫ్ మాత్రమే ఫుల్ అయింది. ఇంకొక వైపు అయితే అంతా ఖాళీగానే ఉంది. కానీ మాకు రూట్ తెలియలేదు ఎటువైపు నుంచి ఎటు వెళ్ళాలా అనేసి. ఇంకొక వైపు అయితే కింద వైపు కూడా ఖాళీగా ఉంది. కానీ అక్కడికి ఎలాగ వెళ్ళాలి అనేసి మాకైతే రూట్ తెలియలేదు. ఎందుకంటే నేనైతే క్రికెట్ స్టేడియం ఫస్ట్ టైం వచ్చాను. మీ అందరికీ చూపించాలనేసి మాత్రం వచ్చానండి. నాకు క్రికెట్ అయితే అంతగా అంత ఇంట్రెస్ట్ అయితే ఏమీ ఉండదు. ఒకసారి స్టేడియం అంతా మీకు చూపించాలి అన్నట్టుగా నేనైతే ఇప్పుడు వీడియో తీద్దామనేసి వచ్చానండి. మేము వచ్చిన ఇటువైపు అయితే ఇలాంటి ఒక క్యాబిన్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి లంచ్ అయితే చేస్తున్నారండి క్రికెటర్స్. అలాగే ఈ క్రికెట్ మ్యాచ్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ క్యాబిన్లోనే కూర్చుంటారంట. ఇక్కడ లంచ్ అయితే అవుతుంది మేము వెళ్ళిన టైంకి.
ఇది చుట్టూ కూడా క్లోజ్ అయిపోయి ఉంది. వాళ్ళకైనా పాస్‌లుంటాయనుకుంటాను. వాళ్ళనే అలౌ చేస్తారనుకుంటాను. మిగిలిన వాళ్ళైతే వెళ్ళడానికి ఏమీ లేదు. అలాగే ఇక్కడ చుట్టూ కూడా లైట్స్, కెమెరాలు అన్నీ కూడా ఉన్నాయండి. ఇవి కూడా అటు ఇటు మూవ్ అవుతున్నాయి. ఆ లైట్స్, కెమెరాలు అన్నీ కూడాను. అలాగే ఇక్కడ వచ్చేసి ప్రతి 5 ఓవర్లకి అనుకుంటానండి క్లీన్ చేయడానికి ఒక చేట, చీపురు పట్టుకొని లేడీస్ అయితే వచ్చేస్తున్నారు. ఆ టైంలో మనకి బ్రేక్ పడుతుందనమాట. ఎంత ఫాస్ట్‌గా వచ్చేసి ఆ చీపురు పెట్టేసి అక్కడ ఇసుకంతా తుడిచేయడం, ఎత్తేయడం అనేది చేస్తున్నారండి. అలాగే ఇక్కడ వచ్చేసి సీట్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. అక్కడ ఫ్రీగా ఉన్న దగ్గర కూర్చుందాం అన్నట్టుగా లోపలికి వెళ్తున్నాము. అయితే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అయిపోయి ఎన్నో నెలలైపోయింది. ఇప్పుడు వరకు ఎందుకు అప్‌లోడ్ చేయలేదు అంటే, మా పిల్లలేంటంటే ఇవి క్రికెట్ మ్యాచ్ కదా! మన ఛానల్‌లో పెడితే కాపీరైట్ పడుతుందేమో అనేసి అన్నారండి. ఆ భయంతోటే నేను ఇప్పుడు వరకు ఈ వీడియోనైతే అప్‌లోడ్ చేయలేదు. ఇప్పుడు ధైర్యం ఎందుకు చేస్తున్నానంటే చాలా రోజులయిపోయింది కదా! ఈ మ్యాచ్ అయ్యి. ఇంకిప్పుడు పర్వాలేదులే అన్నట్టుగా ఇప్పుడైతే అప్‌లోడ్ చేస్తున్నాను. అలాగే మనకక్కడ పెద్ద పెద్ద స్క్రీన్‌లయితే ఉన్నాయండి. అది ఔటా? లేకపోతే ఫోరా? సిక్సా? అనేది కూడా అక్కడ స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది. నేను మామూలుగా టీవీలో ఎప్పుడైనా క్రికెట్ చూస్తే వీళ్ళు రన్స్ తీస్తారు కదా! అది డిస్టెన్స్ అనేది ఒక ఒక దగ్గర నుంచి ఇంకో వికెట్ల దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం లాంగ్‌గా ఉంటుందేమో అనుకునేదాన్నండి. అంత లాంగ్ డిస్టెన్స్ అయితే ఏమీ లేదు. పర్వాలేదు. తక్కువ డిస్టెన్సే అయితే ఉందండి. మనం పరిగెట్టేటప్పుడు మాత్రం చాలా ఎక్కువ దూరం పరిగెడుతున్నారా అన్నట్టయితే అనిపిస్తుంది. ఇంక నేను ఫస్ట్ టైమ్ వెళ్ళాను కదా! అది కూడా అనుకోకుండా వెళ్ళాను కాబట్టి అసలు రెడీ ఏమి అవ్వలేదండి. నేను మామూలుగా టౌన్ అయితే ఒకళ్ళ ఇంటికి చూడ్డానికని వెళ్ళాము. ఇంకా వాళ్ళ ఇంటి నుంచి వస్తూ వస్తూ మాత్రం ఈ క్రికెట్ స్టేడియం దగ్గరికైతే వెళ్ళామండి. ఇంకా అందుకే నేను మొత్తం అంతా కూడా స్టేడియం ఎలా ఉంది అనేసి వీడియోస్ తీసేసుకుంటున్నాము. ఫోటోస్ తీసుకుంటున్నాము. ఎందుకంటే ఖాళీగా ఉంది కదా! అనుకోకుండా నేను మా వారు కూడా మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకున్నాము. అదే చెప్తున్నాను అక్కడ వీడియోలో. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, ఒకవైపు బాలు అటువైపు నుంచి ఏస్తున్నారు ఒక ఓవర్‌కి. రెండో ఓవర్‌కి మళ్ళీ ఆ బాల్ వేసేవాళ్ళు మాత్రం ఇటొచ్చి వేస్తారండి. బ్యాట్స్‌మెన్ అయితే అక్కడే ఉంటారు కానీ, ఆ బాల్ వేసేవాళ్ళు మాత్రం అటు ఇటు మారతారనమాట. ఎందుకంటే అటువైపు బ్యాట్‌మెన్ బ్యాట్ పట్టుకున్నప్పుడు ఇటువైపు నుంచి బాలేస్తున్నారు. ఇటువైపున బ్యాట్ పట్టుకున్నప్పుడు అటు నుంచి బాలయితే వేస్తున్నారండి. అది ఇక్కడ క్రికెట్ స్టేడియానికొచ్చాక నాకు అర్థమైంది. ఇంతకుముందు బాల్ వేసేవాళ్ళు ఒకవైపు నుంచే వేస్తారేమో, వీళ్ళు మారతారేమో అనుకునేవాళ్ళం. కాదనమాట. అటు నుంచి ఉన్నప్పుడు అటు వేస్తున్నారు. ఒక ఓవర్ ఇటు ఇటు నుంచి ఏస్తున్నారు. మనం టీవీలో చూస్తే మనకి వాళ్ళు ఏంటనేది క్లియర్‌గా, క్లారిటీగా కనిపిస్తుందండి. నిజంగా స్టేడియానికి వెళ్ళి చూస్తే అంత క్లియర్‌గా అయితే ఏమి ఉండదు. చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే ఉంటుంది కదా! మొత్తం స్టేడియం అంతా కూడా కొంచెం మరి ఎక్కువ ప్లేస్ అయితే ఉంటుంది కదా! ఇప్పుడే ఒక క్యాచ్ అయితే పట్టుకున్నారు. అక్కడ వాళ్ళు ఔట్ అవ్వగానే ఇటువైపు నుంచి వాళ్ళు రెడీగా ఉంటారనమాట. మీకు కనిపిస్తుంది కదా! ఎవరి సభ్యులు అంటే ఒక మ్యాచ్‌కి సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్లేస్ అనేది ఒకవైపు ఉంటుందండి. అలాగే ఎవరైతే 4 కొట్టారనుకోండి, వాళ్ళకి సంబంధించిన డప్పుల వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు డప్పు కొడుతున్నారు. అలాగే వికెట్ ఔట్ అయిందనుకోండి, అంటే వీళ్ళు గెలిచినట్టు కాబట్టి వీళ్ళ టీం వాళ్ళు డప్పులైతే కొడుతున్నారండి. వాళ్ళు కూడా డప్పుల వాళ్ళు కూడా వాళ్ళకొక ప్లేస్ అయితే ఇచ్చారు. ఆ ప్లేస్‌లో అలా వాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరు 4 కొడితే వాళ్ళ వైపు, ఔట్ అయితే వీళ్ళ వైపు డప్పులైతే కొడుతున్నారు. ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకే ఉన్నారు. ఇదంతా చాలా మందికి తెలిసే ఉంటుందండి. నాకులాగా ఎప్పుడు కూడా క్రికెట్ చూడడానికి స్టేడియానికి వెళ్ళని వారి కోసం మాత్రం ఇవన్నీ చెప్తున్నాను. ఇవన్నీ చెప్పాలా అని మాత్రం మీరు అనుకోకండి. ఎందుకంటే పక్కనే క్రికెట్ స్టేడియం ఉన్నా నేను ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం క్రికెట్‌కి చూడడానికి స్టేడియానికి అయితే వెళ్ళాను. నాకులాగా ఇంకా చాలామంది స్టేడియానికి వెళ్ళని వాళ్ళు కూడా ఉండుంటారు కదా! వాళ్ళందరి కోసం నేనైతే చెప్తున్నాను. ఒకవేళ మీకు స్టేడియం గురించి, క్రికెట్ మ్యాచ్ గురించి బాగా తెలిసిందనుకోండి, మీరంతా స్కిప్ చేసేయండి. చూడాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ 4, 6 ఔట్ అయినా ఏదైనా సరే మనకి 4 కొడితే బౌండరీ ఉంటుంది కదా! ఆ పక్కనే స్క్రీన్ అయితే ఉందండి. దాని మీద అయితే మనకి అంతా కూడా క్లియర్‌గా కనిపిస్తుంది. మాకక్కడ 4 ఎళ్ళిందా, 6 ఎళ్ళిందా, వికెట్ పడిందా అనేది కూడా ఏం తెలియలేదు. ఆ బౌండరీ లైన్ దగ్గర ఉన్న ఆ స్క్రీన్ మీద చూసి ఆహా! 4 ఎళ్ళిందా, 6 ఎళ్ళిందా అని అనుకునేవాళ్ళం. వైడ్ అయినా ఏదైనా అక్కడ మనకి చుట్టూ అవన్నీ టీవీలనమాట. ఎల్‌ఈడీ టీవీలు. దాని మీద ఆ స్క్రీన్ మీద అయితే మనకి ప్రతీది కూడా కనిపిస్తుంది. ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ మ్యాచ్‌లు అంటే మ్యాచ్‌లన్నీ కూడా ఫ్రీగానే జరిగాయంటండి. చాలా రోజులైతే జరిగాయి కానీ మాకు అంటే ఎళ్ళేంత ఇంట్రెస్ట్ నేను చూపించలేదు. వెళ్దామని కూడా అనుకోలేదు. ఈరోజు ఇంకా స్టేడియం నుంచే కదా మా మధురవాడ రావాలి. ఫుల్‌గా బైకులైతే ఉన్నాయి. ఏంటి ఇంతలా ఉన్నాయంటే మా వారు ఫైనల్ మ్యాచ్ అవుతుంది అన్నారు. సరే అనేసి వచ్చామనమాట. కానీ బావుందండి. దగ్గరుండి ఆ మ్యాచ్ చూస్తుంటే మనకదంతా క్లియర్‌గా కనిపించినా, కనిపించకపోయినా ఆ సౌండ్స్ ఎఫెక్ట్‌కి వాళ్ళు చేసే హడావిడికి చాలా థ్రిల్‌గా ఫీల్ అయ్యాను. బావుంది దగ్గర నుంచి చూడడం అయితే. మేము వెళ్ళే టైంకి అమరావతి క్యాపిటల్స్ వాళ్ళు ఆడుతున్నారండి. ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత తుంగభద్ర వారియర్స్ వాళ్ళు బ్యాటింగ్ అయితే వచ్చింది. ఇంకా అదే చూస్తున్నాము. ఇంకా ఫైనల్ ఒక రన్ అయితే తీయాలి. ఇంకా బౌండరీ అయితే కొట్టారనమాట. 4 6 వెళ్ళింది. 6 అయితే వెళ్ళింది. కానీ ఇంకా ఒక రన్ అయితే మిగిలుంది. సెలబ్రేషన్స్‌కి అయితే వాళ్ళ టీం వాళ్ళైతే రెడీ అయిపోతున్నారు. ఇంకొక రన్నే ఉంది. బాల్స్ అయితే 5 బాల్స్ అయితే మిగిలాయండి. మేము ఫస్ట్‌లో అనుకున్నాము మ్యాచ్ అసలు విన్ అవ్వదేమో అనుకున్నాము. కానీ చివర్లో వచ్చిన బ్యాట్‌మ్యాన్ ఏంటంటే బాగా ఎక్కువ సిక్స్‌లు, ఫోర్‌లు కొట్టడం వల్ల మ్యాచ్ అయితే విన్ అయింది. మేమైతే ఫస్ట్ ఇది వీళ్ళు ఓడిపోతారు, కొట్టలేరు అనుకున్నాము. స్కోర్ అంత డల్‌గా ఉంది. కానీ చివరికైతే బానే కొట్టారండి. ఇంకా ఫైనల్ ఒక రన్ ఉండగా వాళ్ళు బౌండరీ అయితే కొట్టారు. ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళు హడావిడిగా పరిగెట్టుకుంటూ ఆ స్టేడియం లోపలికైతే వచ్చేసారండి. ఇంక సెలబ్రేషన్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేది మీరు కూడా చూసేయండి. నేనైతే చాలా రిస్క్ చేసి ఈ వీడియో పెడుతున్నాను. తప్పకుండా మీరు ఒక లైక్ అయితే ఇచ్చి మీ వీడియోకి సపోర్ట్ చేయండి. అలాగే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ వీడియో మరి కాపీరైట్ స్ట్రైక్ పడుతుందో ఏంటనేది కూడా నాకు తెలియదు. కానీ ధైర్యం చేసి మాత్రం పెడుతున్నాను.
ఎందుకంటే ఇప్పుడు వరకు మన ఛానల్‌కి ఏమి స్ట్రైకులు రాలేదు. పడినా ఒక స్ట్రైకే కదా పడుతుంది. పోన్లే క్రికెట్ స్టేడియం అంతా చూపించినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా వీడియో అయితే పెట్టేస్తున్నానండి. భయం భయంగానే ఈ వీడియో అయితే పెడుతున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి ఈ సెలబ్రేషన్ అంతా కూడాను.
Cleaners cleaning.
Cleaner yellow cleaner.
అదే ఇప్పుడు అవార్డ్స్ ఇస్తారా? పాపం ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి.
Andhra Premier League champion of 2025 Tungabhadra Warriors అండి. ఇంకా వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడానికి అప్పటికప్పుడు ఎంత తొందరగా అయితే రెడీ చేసేస్తున్నారో చూడండి. ఇంకా మాకు అప్పటికే టైం వచ్చేసి 10 అయిపోయింది. ఇంక ఇవన్నీ చూడాలంటే టైం పట్టేస్తుందని చెప్పి మేమైతే బయలుదేరిపోతున్నాం. కానీ అప్పటికప్పుడు వాళ్ళు అంటే మ్యాన్ ఆఫ్ the match అని ఇవన్నీ ఉంటాయి కదా అవార్డ్స్ ఇచ్చేది. అదంతా చాలా చక్కగా బాగా రెడీ చేసేస్తున్నారు. అసలు ముందైతే వర్షం పడింది. ఇంకా వర్షం పడితే మ్యాచ్ ఉండదేమో ఈరోజు అనుకున్నామండి. కానీ వర్షం తగ్గిపోయిన తర్వాత వెంటనే స్టేడియం అంతా కూడా ఆరిపోతుంది కదా, వాళ్ళంతా కూడా డ్రై చేసేస్తారు. ఇంకా అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్స్ కదా. అలాగే క్లీనింగ్ వాళ్ళందరూ కూడా ఒకవైపు ఉన్నారు చూడండి. చక్కగా ఎంత ఫాస్ట్‌గా వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోయేవారో చూస్తే ఆశ్చర్యం అనిపించింది. ఇంక ఈ అవార్డ్స్ ఇచ్చేంత వరకు మేమైతే లేము. అప్పటికే 10:30 అయిపోయింది. ఇంక లేట్ అయిపోతుంది అనేసి మా వారు వెళ్ళిపోదామంటే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మేమే కాదండి, చాలామంది అయితే ఇంకా బయటకైతే వచ్చేసి వెళ్ళిపోతున్నారు. ఏ టీం గెలుస్తుందా అన్నంత వరకు మాత్రమే జనాలు అయితే వెయిట్ చేశారు.
చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది?
ఇంకా అవార్డ్స్ వరకు అయితే ఎవరు వెయిట్ చేయలేదు.
మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియచేయండి.
తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. Bye bye friends.
Bye bye.